సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై అలాగే కొంతమంది విలేకరులపై ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేసి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని వివిధ జర్నలిస్టు సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఏపీలో నకిలీ మద్యం కుంభకోణాన్ని వరుస కథనాలతో బయటపెట్టిన సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డి, కొంతమంది విలేకరులపై ఏపీ పోలీసులు కక్ష సాధింపు చర్యలకు వ్యతిరేకిస్తూ జిల్లా కేంద్రంలోని వాణిజ్య భవన్ సెంటర్లో నిరసన తెలిపి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. తక్షణమే ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై అక్రమ కేసులు ఎత్తివేసి పత్రికా స్వేచ్ఛను కాపాడాలని డిమాండ్ చేశారు. సమాజంలో జరుగుతున్న అన్యాయాలను ప్రశ్నిస్తున్న పత్రికలపై ఇలాంటి తప్పుడు కేసులను పెడితే గతంలో ఎన్నో ప్రభుత్వాలు కూలిపోయాయన్నారు.
ఫోర్త్ ఎస్టేట్గా చెప్పుకుంటున్నాం. అలాంటి రాజ్యాంగం నైన్టీన్ వన్ ఆర్టికల్ ద్వారా మనకు లభించిన పత్రికా స్వేచ్ఛకు ముప్పు కలిగే విధంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు సాక్షి కార్యాలయంపై సోదాలు నిర్వహించడం, ఎలాంటి సెర్చ్ వారెంట్ లేకుండా కార్యాలయంలోకి చొచ్చుకొని వచ్చి అక్కడ కేవలం ల్యాప్టాప్లు ఉంటాయి, పత్రికా కార్యాలయం ఉంటే పేపర్లు ఉంటాయి తప్ప ఏదో బాంబులు దాచినట్టు, ఏదో నకిలీ మద్యానికి సంబంధించి దాచినట్టు మీరు భౌతికంగా సెర్చ్ వారెంట్ లేకుండా చేయడం అనేది చట్టవిరుద్ధం. అలాగే ఒక నెపోలియన్ అంత మహా రాజు కూడా ఒక పత్రికకు భయపడతావా, లక్ష మంది సైనికులకు భయపడతావంటే ఒక పత్రికకే ఆయన భయపడ్డ సంఘటనలు ఉన్నాయి. అలాంటి పత్రికా స్వేచ్ఛను హరిస్తూ సంకెళ్ళు వేయాలని చూస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ యొక్క పాలకుల యొక్క తీరుకు అనుగుణంగా పోలీసులు చట్టాలను వారికి అనుకూలంగా మార్చుకొని వ్యక్తిగత దాడులను, భౌతిక దాడులను ఎడిటర్ల మీద, ఎడిటర్ స్థాయి అధికారుల మీద, సిబ్బంది మీద చేయడం అనేది అమానుషం, దుర్మార్గమైన ఖండన. ఎన్నోసార్లు ఈ విధంగా వస్తున్న సంఘటనలు ఉన్నాయి. సాక్షి మీద కక్షగట్టి చేస్తున్న సంఘటనలు ఉన్నాయి.